హలో అండి. నమస్తే. Welcome to our channel. అందరూ shivaratri చాలా బాగా సెలబ్రేట్ చేసుకొని, ఈరోజు ఉపవాసం అంతా అయిపోయిన తర్వాత ఫుడ్ మంచిగా ప్రిపేర్ చేసుకొని తిన్నారని అనుకుంటున్నాను. మేమైతే జస్ట్ ఇందాకే టెంపుల్‌కి వెళ్ళొచ్చాము. ఇది వ్యాలే హిందూ టెంపుల్ అని శివాలయం ఉంటుంది. ఎప్పుడు వెళ్ళే టెంపులే, బట్ ఇంత రష్ నేను ఎప్పుడూ చూడలేదు. ఇన్‌స్టాగ్రామ్‌లో చూపిస్తారు కదా! USAలో ఫెస్టివల్స్ ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఇంత రష్ ఉంటుందని చెప్పి నేనైతే ఫస్ట్ టైం ఎక్స్‌పీరియన్స్ చేశాను. నిజంగానే 3, 4 క్యూస్ ఉన్నాయన్నమాట. మేమే లేట్‌గా వచ్చామనుకుంటే ఆల్మోస్ట్ మేము వచ్చేసరికి 6:30, 7 అలా అయింది ఈవినింగ్. ఇంకా వస్తూనే ఉన్నారు అండ్ ఇంకా లైన్ ఇంక్రీజ్ అవుతూనే ఉంది. డెకరేషన్ అంతా కూడా చాలా బాగా చేశారు. మార్నింగ్ నుంచి ఎంత స్ట్రెస్‌లో ఉన్నా, ఎంత వర్క్ హడావిడిలో ఉన్నా కూడా ఇలా టెంపుల్‌కొస్తే మొత్తం స్ట్రెస్ అంతా పోయినట్టు అనిపిస్తది అండ్ చాలా ప్రశాంతంగా కూడా ఉంటది. నాకైతే ఇండియా టెంపుల్స్‌ని విజిట్ చేసినట్టే అనిపించింది. ఇక్కడ మనం అభిషేకం చేయడానికి పాలు కూడా రాగి చెంబుల్లో ఇస్తున్నారనమాట. మన చేతులతో మనమే అభిషేకం చేయొచ్చు. అదొకటి ఇక్కడ ఈ టెంపుల్ స్పెషాలిటీ అనమాట. అండ్ నార్మల్‌గా ఉండే శివలింగం కాకుండా ఇంకొక పెద్ద శివలింగం కూడా డెకరేట్ చేసి పెట్టారు. అండ్ అక్కడక్కడ హోల్డింగ్స్ పెట్టడము, అండ్ టెంపుల్ లోపల కూడా హ్యాంగింగ్స్‌తో ఓం నమ శివాయ అని చాలా బాగా డెకరేట్ చేశారు. అండ్ ఈవెన్ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా చాలా జరిగాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు డిఫరెంట్ ట్రెడిషనల్ డాన్సెస్ అన్నీ కూడా పర్ఫామ్ చేశారు. భరతనాట్యం కానివ్వండి, కథకళి అలాంటివి. కాస్ట్యూమ్స్ కూడా చాలా బాగా డిజైన్ చేసుకున్నారు టీమ్స్ వైజ్‌గా. అండ్ మేమైతే అన్ని ప్రోగ్రామ్స్ చూసాము. తర్వాత నెక్స్ట్ ప్రసాదం కూడా సర్వ్ చేశారు. టేబుల్స్ వేసి నీట్‌గా అరేంజ్ చేశారు. అన్ని ప్రోగ్రామ్స్ అండ్ ఎంటైర్ అరేంజ్మెంట్స్ చాలా బాగా ప్రాసెస్ చేశారు. ఫుడ్ కూడా ఉపవాసం ఉన్న వాళ్ళకి సపరేట్ సెక్షన్ ఉంది. అండ్ ఉపవాసం లేని వాళ్ళకి కూడా అన్ని స్వీట్స్ అండ్ రైస్, పూరి అన్నీ సర్వ్ చేశారనమాట. మేము అక్కడ ప్రసాదం కూడా తినేసి కొన్ని పిక్చర్స్ తీసుకొని అయితే రిటర్న్ స్టార్ట్ అయ్యాము. మేము తినేసి రిటర్న్ వెళ్తున్నా కూడా ఇంకా టెంపుల్‌కి వస్తూనే ఉన్నారు. నైట్ అంతా కూడా జాగరణ చేసే వాళ్ళకు కూడా ఇక్కడ టెంపుల్ ఓపెనే ఉంటుందన్నమాట. యూజువల్‌గా అయితే 8 o'clockకే క్లోజ్ అవుతుంది. బట్ ఈరోజు ఇంకా నైట్ ఎక్కువసేపు ఉంటుందంట. సో అలా మేము టెంపుల్‌కి వెళ్ళి shivaratri అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు టెంపుల్‌కి వెళ్ళారా, ఉపవాసం చేశారా అనేది నా కమెంట్ బాక్స్‌లో షేర్ చేయండి. Thanks for watching and please subscribe.